తల్లి సుభద్ర దేవయ్యవ్వా, నాదా నాదా నా ప్రాణం పోతున్నది నాదా, నాదా నేను బ్రతికినంత సేపు నేను బ్రతకలేను నాదా. మన కొడుకు పైలము నాదా, మన బిడ్డ పైలము నాదా, మన కొడుకు శ్రీమంతవారాజు నాదో, మన బిడ్డ శ్రీవల్లి దేవి నాదా. పాడుబడ్డ గుళ్ళ కాడా ఫలమిచ్చిన సంగమయ్యా, 7 గడియల్ల బిడ్డ నువ్వు ఎవలోక వత్తవాని చెప్పిండు. మన కొడుకు బిడ్డ పుట్టి 7 గడియల దగ్గరికి వస్తున్నాయి నాదా, నా ప్రాణం పోతున్నదయ్యా అని కొడుకు బిడ్డను భర్త చేతుల్లో పెట్టి భర్త పాదాల కాడ తల్లి ప్రాణం విడిచెరా. కొడుకు బిడ్డను భర్త చేతుల్లో పెట్టి తల్లి ప్రాణం విడువంగా రాజ్యాల రాజు శుభసేన రాజు కమ్మ గుండెలకు బెల్లు అంటల్లయి, గాలి గాలి తల్లు అంటల్లయి. మా బాబా సుభద్రదేవి ఎంత మోసం ఎత్తువే బాబా, ఎంత ద్రోహం ఎత్తువి దేవి, నా భర్త ఎడవాసి బాబా నీకు తొమ్మెట్ల దొరికిందా బాబా. మన కొడుకు సిల్లోడు, మన బిడ్డ చిన్నదే బాబా. కొడుకులు ఎవరు కాదాలి, మన బిడ్డలు ఎవరు కాదలే. ఓ బాబా సుభద్ర, నేను మగబాయి కాని దేవి, నా మగవాళ్ళ చేతి లోపల పిల్లలు దక్కరంటారు, ఆడళ్ళ నోటి లోపల అర్థం ఆగదంటారు దేవి. ఇలా మగబాయి కాని నేనున్నా, నేను కొడుకుని ఎట్లా దాదాలే, బిడ్డలు ఎట్లా దాదాలే బామ. చిలుకల వలదెంట చిన్నవాయ కాలం వచ్చరా బామా సుభద్రదేవి. శుద్ధ బందల గాడ శుద్ధ బందల గాడ నువ్వు శుద్ధి పంగ సద్ది తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించేనా బామా. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడబాపేనా.
శుద్ధ బందలు గడ శుద్ధ బందలు గడ నువ్వుతుంది పంగ సర్ది తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించానా బామరా. ఎంత చక్కని అమ్మ నా నుండి ఏ దేవుడు ఎడవాపేనా.
అయ్యో నాకు బాబుల సాయ, నాకు బాబుల సాయ, నడివెంత చక్కదనమే ఓ బామ, రూపెంత చక్కదనమే నా బామరో. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడబాపేనా
నాకు బాబు సాయ నాకు బాబు సాయ నడివెంత చక్కదనమే రూపెంత చక్కదనమే బామరా.
బామా.
నువ్వు ఎంత చక్కదనివమ్మా, నా నుండి ఏ దేవుడు ఎడవైనా.
ఇద్దరము చెడిగా నీకు దద్దాము, ఇద్దరిని రమ్మన్నది, మళ్ళా జెండాగా రమ్మన్నది, నన్ను ఒంటరిగా వద్దన్నది బామరా. నువ్వు ఎంత చక్కని వాడివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడబాపేనా?
ఇద్దరు చెడిగా నిలువడదాము వద్దని రమ్మన్నది.
మళ్ళా జంటగా రమ్మన్నది, నన్ను ఒంటరిగా వద్దన్నదా బామరా.
బామరా, నువ్వు ఎంత చక్కదనివమ్మా, నా నుండి ఏ దేవుడు ఎడవైనా.
చిన్ననాడు మన జంట ఓ బామా,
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 సిరిగిపోయే కాలమమ్మా ఓ బామా,
చూసిపోయే కాలమమ్మా ఓ బామా,
పడుతున్నాడు మన జంట ఓ బామా,
పడుతున్నాడు మన జంట ఓ బామా,
పాయిరాల జంటలమ్మా ఓ బామా.
పాయిరాల జెండలమ్మా ఓ బామా.
చిన్ననాడు మన జంట చిలకలాది జంట, పడుతున్నాడు మన జంట పాయిరాల జంట దేవి, వయసునాడు మన జంట అద్దముల నీరోల జంట, మన జంట వాసిపోతున్నవా బామ సుభద్ర. నువ్వు చిన్నగా ఉన్ననాడు బాబా, నేను చిన్నగా ఉన్ననాడు కట్టె బొమ్మలకు లగ్గం చేసినట్టు నాకు లగ్గం చేసిర్రు దేవి. నిన్ను నాకు ఇచ్చి లగ్గం చేస్తే మీ అయ్యవ రాజు నా అయ్యవ రాజుల చేతిలో పెట్టి నాకు లగ్గం చేసినాడు బామా. నిన్ను నేను దాయంగా దగ్గరికి తీసుకొని పెంచి పెద్దగా చేసుకొని నిన్ను భార్య అంటే చూసుకున్ననే బామ సుభద్ర. కొడుకులు కల్లవు దేవి, బిడ్డలు కల్లవు దేవి, కొడుకులు ఎవరి చేతిలో పెట్టినవు, బిడ్డలు ఎవరి చేతిలో పెట్టినవు దేవి. తల్లి లేని పిల్లలు తంగళ్ళ బారు, అవ్వ లేని పిల్లలు అంగళ్ళ బారు అంటారు బాబా. ఓ బాబా సుభద్రాదేవి, అందుకే అన్నారు అవ్వలాల ఇప్పటికైనా అప్పటికైనా ఏనుగంత తండ్రి పోయినా గాని ఏకుల గుళ్ళంత తండ్రి ఉంటే, ఏనుగంత తండ్రి పోయినా ఏకుల గుళ్ళంత తల్లి ఉంటే, కోమటింటి కొట్టాలు నూచి బామనింటి బాసలు తోమైనా గాని రొమ్ముకు రోకలు కట్టుకొని కడుపులో పుట్టిన కొడుకుల బిడ్డలు చదువుకునేది అలా తల్లి ప్రేమ. బాబా నన్ను ఒంటరిగా చేసి బాబా నీకు సవాలెట్ల దొరికే బాబా, నీకు సారులెట్ల దొరికే దేవి. రేపొద్దు కల్లడే బాబా, మన కొడుకుకు మాడ కూతురు వేసినాడు, మన బిడ్డకు పాల కూతురు వేసినాడు. మాడ కావాలంటే పాలెవ్వలి ఎల్లే సుభద్ర. మనది మూడు ముళ్ళ బంధమమ్మా ఓ బాబా,
మూడు ముళ్ళ బంధమమ్మా ఓ బామా.
మూడు ముళ్ళ బంధం మూడు నాళ్ళ ముడిపెడై బాయనా.
శుద్ధ మందల గడ శుద్ధ మందల గడ నువ్వుండి చెప్పంగా సర్ది తిన్నట్టయినా నా మనసు సంతోషం అనిపించనా బామరా. నువ్వు ఎంత చక్కగా నా నుండి ఏ దాపేనా.
మనది 7 అడుగుల అడుగుల ఎడవాసి పోతున్నావు దేవి, నా పక్క ఎడవాసి పోతున్నావు బాబా. రేపు రేపటి కల్లా మన కొడుకుల కట్టవు నువ్వు చూడస్తావా, మన బిడ్డ కట్టవు నువ్వు చూడస్తావా దేవి? ఏ ఆడ తల్లికైనా కాని అవ్వా, ఆపద వచ్చినాడు అవ్వ ఉండాలంటారు, బాధలు వచ్చినాడు బాబు ఉండాలంటారు, కాలుకు ముళ్ళుని కట్టగాల వచ్చినాడు కన్న తండ్రి ఉండాలంటారే అమ్మా. భార్య మీద వాడి ఓ అంటరాదు ఓరతల్లడే అవ్వా బాబా లెట్టే బాబు ఒకసారి లెట్టే మన కొడుకుకు పాలిచ్చి పోయి అన్నగాని భార్య లెత్తలేదాట. కొడుకు బిడ్డల చేత పట్టుకున్నాడు రాజ్యాల రాజు. భార్య మీద వాడి కలకాల కలకాల కన్నీరు తీస్తున్నాడయ్యా. అందుకే అంటారు అవ్వలారా, ఇప్పటికైనా అప్పటికైనా ఆ కన్న తల్లి సుభద్రదేవి ఎప్పుడు మరణమైపోయిందో భార్య మీద వాడి కలకల కలకల కన్నీరు తీసేవారికల్లా. అందుకే అంటారు అవ్వలారా, ఇప్పటికైనా అప్పటికైనా ఆడతల్లి బ్రతికంటేనే అదృష్టహీన మాట, మొగోని పుట్టుకంటే రాజా పుట్టుకనాట. ఆడదాని పుట్టుక అదృష్టహీనమెట్లా, మగవాని పుట్టుక రాజ పుట్టుక ఎట్లంటే, ఆగో ముట్టికి మూరెడు బట్ట పెరక చుట్టుకున్న మగవాడు 66 రాజ్యాలు తిరిగి వచ్చిన వాడు దొరకొడుకోలే ఇంటికి వచ్చాడు. వాడిని ఏలెత్తి చూపిస్తోడే ఉండడు ఈ లోకం మీద. అదే ఈడెరిగిన ఆడవిల్లా 5 నిమిషాలు ఇంటి లోపల కనబడకపోతే అయ్య కనమానమాట, అవ్వ కనమానమాట, తోడ పుట్టినోళ్ళ కనమానమాట, ఇంటింటి రాళ్ళ కనమానమాట. ఆడదాని బ్రతకంటేనే అదృష్టహీనమవ్వా, మొగోని పుట్టుకంటేనే రాజ పుట్టుకనాట. ఆ పాపకారి బ్రహ్మదేవుడవ్వా ఆడదానికి ఒక రాత రాసిండు బ్రహ్మదేవుడు, మగవానికి ఒక రాత రాసిండు బ్రహ్మదేవుడు. పాపగారి బ్రహ్మదేవుడవ్వా ఆడదానికి ఒక రాత ఎట్లా రాసిండు, మగవానికి ఒక ఎట్లా రాసిండంటే ఆడతల్లికి 3 సార్లు సావు రాసిండవ్వా, మగవానికి ఒకటే పని సావు రాసిండు. ఆడదానికి 3 సార్లు సావు ఎప్పుడు వస్తుందంటే నా అవ్వలారా మీరు కనంది మేము భూమి మీదకి రాలేదు గాని ఏ రకమైన ఆడపిల్లయా రాముడా భగవంతా ఈశ్వర పరమేశ్వర, రేపొద్దుగల నాకు లగ్గమైనాక నాకు వచ్చేటి భర్త తాగుబోతు కావద్దు, తిరుగుబోతు కావద్దు, గుణవంతుడు కావాలి, జ్ఞానవంతుడు కావాలని కోరుకుంటది ఆడపిల్ల. రెండో వరంలోన ఆడపిల్ల నా కడుపు వండాలి, నా కడుపు నిండాలి, ముత్యాల కొడుకులు పుట్టాలి, రత్నాల బిడ్డలు పుట్టాలని కోరుకుంటుందా. మూడోదా వరములా ముత్తైదా సాగు కోరుతుంది అమ్మా. ముత్తైద సావు అంటే అమరాలందరికీ రాబోదు, కోట్లకు నూట్లకు ఒకరికి వత్తదాట. ఆడిదానికి 3 సార్లు సావు ఎప్పుడు రాసిండు భగవంతుడు అవ్వా. ఆ పాపకారి బ్రహ్మదేవుడు దోసకారి అవ్వా, తోలకింది రాతలు బౌదొంగ రాతలాగే. ఆడతానికి మొదటిసారి సావు ఎప్పుడు వత్తదంటే లగ్గమైన ఆడవిల్లకవ్వా భగవంతుని చూపుతోటి భర్త ఈ ప్రేమలతోటి కడుపు అంటున్నాడు. ఏ ఆడవిల్లకైనా గాని అవ్వలారా తొలసూరు కానుపప్పుడు తల్లి గన్నమా పిల్ల గన్నమా అని అన్నారు. తల్లి పిల్ల ఇద్దరు క్షేమంగా బయటపడితే ఆడ తల్లికి మొదటిసారి సావు తప్పిందో అంటారు. రెండో పరిసావు ఎప్పుడు వస్తుందంటే భర్త పోయినాడు భాగ్యం పోతుందాట, మొగుడు పోయినాడు మోక్షం పోతుందాట, పురుషుడు పోయినాడు పుణ్యం పోతుందాట, మొగుడు పోయినాడు మోక్షం పోతుందాడు వీళ్ళకు, భర్త పోయినాడు భాగ్యం పోతుందాడు వీళ్ళకు. చేతు గాజులు పోయినాడు, కాళ్ళకు బట్టలు పోయినాడు, మెడల మంగళ సూత్రం పోయినాడు అమ్మా, చికల వల్ల పూలు పోయినాడు, నోటికి రూపాయలు కొట్టి పోయినాడు. ఆడి వీళ్ళకు భర్త పోతే భాగ్యం పోయినట్టే అమ్మా. మూల కూర్చుండబెట్టి ముండగాసలు పోసినాడు, పందిరి పపోజరానికి వాసినాడు, పసు కుంకుమలకు వాసినాడు, పచ్చని పందిట్ల కట్టే సంఖ లోపల చిన్న పిల్లగాన్ని ఇచ్చి పందిట్లకేలి ఎల్లగొట్టినట్టుగా ఆడ తల్లికవ్వా భర్త పోయినాడు భగవంతుడు పోతాడట, కాలుకున్న మట్టె పోయినాడు, ఆడ తల్లికి భర్త పోయినాడు భాగ్యం పోతుందాట, మొగుడు పోయినాడు మోక్షం పోతుందాట ఆడి పిల్లలకు. ముఖముతోటి మూడో పరిసావు ఎప్పుడు వస్తుందంటే ఇచ్చిన దేవుడు మెచ్చుకొండ పోయినాడు, ముఖంతోటి మూడో పరిసావు అంటారయ్యా ఓ పెద్దలారా. ఆనాడు రాజ్యాల రాజు శుభసేన మహారాజు కలకల కలకల కన్నీరు తీస్తున్నాడు. ఎవ్వే బామన్న గాని ఎందుకు లెక్కలేదు, ఇవాళ నా భార్య చనిపోయే, నా భార్య చనిపోయిన ముచ్చట రంకు మేడల్లో ఉన్నాడు నా కొడుకు అంత మహారాజు, నా కొడుకు తెలిసిందో తెలియలేదు, నా కోడలు శశిరేఖ ఉన్నది నా కోడలకు తెలిసిందో తెలియలేదు, నా కొడుకు బిడ్డనెత్తుకొని పోయి నా కొడుకు చేతుల్లో పెడతా, నా కోడలు చేతుల్లో పెట్టి రారా నా కొడుకు నీ తల్లి చచ్చిపోయిన కొడుకు అని చెప్తారా అని కొడుకున్న రంకు మేడలకు బయలుదేరిండు రాజ్యాల రాజు.